పోతన మహాభాగవతము తృతీయ స్కందము ఐదవ భాగము. హరి నిజదాసకోటికి గుహాశయుడై రమయించునట్టి సత్పురుషులకిష్ట వస్తు పరిపూర్ణ మనోరథ సిద్ధి గల్గు సుస్థిరమగుచున్న మోక్షమరచేతిది అయి చెలువారు నన్న నస్థిరతర తుచ్చ సౌఖ్యములు చేకూరుటల్ మరి చెప్పనేటికిన్. శ్రీహరి ఏ భక్తకోటి హృదయ గుహలలో స్థితుడై ఉండి రమించుచుండునో అట్టి సత్పురుషులకు ఇష్టవస్తు ప్రాప్తి, పరిపూర్ణ మనోరథ సిద్ధియు కలుగును. మరియు శాశ్వత మోక్ష పదము సులభమగునప్పుడు అస్థిరమైన స్వల్ప సుఖములు చేకూరకుండునా అని విదురునకు మైత్రేయ మహాముని చెప్పెను. యౌవని కరుణ బ్రహ్మేంద్రాది దిక్పాల వరుళాత్మపద వైభవముల దసరిరెవ్వని ఆజ్ఞ వహించి వర్తించును విశ్వనేత్రయగుణ విద్య ఎప్పుడు ఎవ్వని మహిమంబులిట్టి వట్టివని తర్కింపలేవు వేదంబులైన ఎవ్వని సేవింతురెల్లవారును సమానాధికరరహితుడై అలరు నెవ్వడట్టి దేవుని త్రిపుర సంహార కరుణి నస్తిమాలాధరుండు భిక్షాసనుండు భూతిలిప్తాంగుడు గ్రపరేత భూమి వాసుడని అపహసించడి వారు. మరియు సాయం సంధ్యలో సంభోగమును కాంక్షించిన దితితో భర్త అయిన కశ్యపుడు వారించి పరమశివుని అపచారము చేయరాదని బోధించి ఇలా చెప్పెను. ఓ తరుణి, మహేశ్వరుడెట్టివాడనగా ఎవ్వని కరుణచే బ్రహ్మ ఇంద్ర దిక్పాలాది దేవశ్రేష్ఠులు తమ తమ పదవుల వైభవములతో వెలయిచుంటిరో, ఎవ్వరి ఆజ్ఞను శిరసా వహించి విశ్వనేత్రి అయిన యోగమాయ వర్తించును, ఎవ్వని మహిమలు అట్టివి ఇట్టివి అని వేదములు కూడా వివరింపజాలవో, ఎవ్వని నెల్లరూ సేవింతురో, సమానులు అల్పులు అధికులు అను భేదభావం ఎవ్వరికి లేదో అట్టి దేవుని త్రిపుర సంహారుని ఎముకల మాలను ధరించి వాడిని భిక్షాన్న భోజనుడిని విభూతి భస్మలిప్తాంగుడిని శుగ్రప్రేత భూమి వాసుడిని అపహసించడి వారు కూడా కొందరుంటారు. అట్టి పామరులను ఘన నిర్భాగ్యులుగా తలచుము అని కశ్యపుడు దితికి బోధించెను. అమరగణంబులెల్ల కమలాసును పాలికి రేగి తత్పదాబ్జములకు మ్రొక్కి అంజలులు ఫాలములంగది అంగజేర్చి చిత్తముల భయంబు సంభ్రమము దార్కొననిట్లని విన్నవించిరో అమరకులాగ్రగణ్య దురితార్ణవతారణ సృష్టికారణ.
దితి గర్భమందు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ప్రవేశింపగా కలిగిన ఉత్పాతములకు భయపడి దేవతలు పోయి బ్రహ్మదేవుని పాదములకు మ్రొక్కి అంజలులు ఫాలభాగమును తగిలించి భయభ్రాంతులై ఇట్లు విన్నవించిరి. ఓ దేవతాగ్రగణ్య పాపతా సాగర తరణ సృష్టి కారణ, నీవు చరాచర ప్రచయనేతవు ధాతవు, సర్వలోకపాలావళి మౌళిభూషణుడవు, అంచితమూర్తివి దేవదేవా వాణీవర యాయాజాండము నీవు నెరుంగని అర్థమున్నదే భావమునందలంబుము విపన్నుల మమ్ము భవత్ప్రపన్నులన్. ఓ దేవదేవ వాణీవర, నీవి చరాచర సమూహమంతటికీ నేతవు, విధాతవు, సర్వలోక పాలకులందరికీ శిరోభూషణుడవు, పూజనీయుడవు. ఈ బ్రహ్మాండమున నీ వెరుంగని విషయమున్నదే. మేము ఆపన్నులము, శరణు వేడిన వారము. ఈ ఆపదను గురించి భావించి దాన్ని నివారింపుము దేవా. చని చని కాంచిరంత బుధ సప్తములంచిత నిత్య దివ్య శోభన విభవాభిరామము ప్రపన్న జనస్తవనీయ నామమున్ జనన విరామ మార్య జన సన్నుత భూమము భక్తలోక పాలన గుణధామము బురలలామము జారు వికుంఠధామమున్. పూర్వము జ్ఞానశ్రేష్ఠులైన సనక సనందాది బాల ఋషులు విష్ణు దర్శనార్థులైపోయి మిక్కిలి పూజనీయులు నిత్య దివ్య శోభన సుందర వైభవాభిరామము ప్రపన్న జనిత సన్నుత భూమము భక్తజనుల గమ్యము అయిన వైకుంఠధామమును చేరిరి. హరి విముఖులాత్మలస్య విషయాదృత చిత్తులు బాపవర్తులన్ నిరయని పాత హేతువును నింజ చరిత్రమునైన దుష్కథా నిరతి జరించు వారలను నేరరు పొందగ నింది రామనోహర చరణారవింద భజనాత్మకులెండెడు గొంది నారాయణ్. శ్రీహరి యందు ప్రీతి లేని వారు అన్య విషయాసక్తులపై పాప అనురక్తులై నరకములో పడి నింజ చరిత్రులై దుష్కర్మల యందు మిక్కిలి ఆసక్తులై ఉన్నవారు శ్రీహరి చరణారవింద భజన పరులుండెడు పుణ్యధామమును చేరుటకు అర్హులు కానేరరు. హరి సర్వేశ్వరుడనంతుడు కలకాలం బాలించి పద్మాలయ సరసాలాప వినోద సౌఖ్య రచనల్ సాలించి శుద్ధాంత మందిర మాణిక్యపు గేహణుల్ గడిచి ఏ తెంజన్ ప్రపన్నార్తి సంహరుడై నిత్య విభూతి శోభన కరుండై మానితాకారుడై.
ఆ సమయమున సర్వేశ్వరుడు అనంతుడైన ఆ శ్రీహరి ఆ కలకలంబు ఆలకించిన వాడై లక్ష్మీదేవితో జరుపుతున్న సరస వినోద క్రీడను చాలించి మణి మాణిక్యాలంకృతములై ఉన్న గడపలను దాటి శరణాగతుల ఆర్తిని నివారించుటకై నిత్య వైభవ శోభనకరుడై ఎత్తించెను. శరణిధి కన్యకామణియు సంభ్రమమొప్పగదోడరా మనోహర నిజలీలమై పరమహంస మునీంద్రగా వేషపాద పంకరహములన్ వినూత్ర మణికాంచన ఊపుర మంజుఘోషముల్ వరుస జలంగ నారజన వంద్యుడు యోగి జనైక సేవ్యుడై. ఆ శ్రీహరితో పాటు లక్ష్మీదేవి వెంటరాగా మనోహర లీలా విలాసుడై పరమహంస మునీంద్రులచే అన్వేషింపబడుచూ ఉండి కాంచన మణిమయ నూపురాలంకృతములైనట్వియగు ఆ పాదపద్మములతో కింకిణీ సవ్వడి చేయుచూ నడిచి వచ్చే ఆ ఆర్యజనవంద్యుడు యోగిజన సేవ్యుడు అగు విష్ణుమూర్తి. నిఖిల మునీంద్ర వర్ణిత సస్మిత ప్రసన్నానాంజనంబుచే నలరువాడు విస్తృత స్నేహార్ద్ర వీక్షణ నిజ భక్తి జన గుహాశయుడనదగ నరువాడు మానిత శ్యామాయమాన వక్షమున నంచిత వైజయంతి రాజిల్లువాడు నత జనావన కృపామృత తరంగితములై భాసిల్లు లోచనాబ్జములవాడు అఖిల యోగీంద్ర జన సేవ్యుడైన వాడు సాధు జనంబుల రక్షింపజాలువాడు భువన చూడా విభూషణ భూరి మహిమ మించి వైకుంఠపురము భూషించువాడు. మునీంద్రులందరూ వర్ణించే మందహాస ప్రసన్న ముఖారవిందము చే శోభించువాడు, మిక్కిలి స్నేహార్ద్ర చూట్కులతో భక్తజనుల హృదయ గుహయందున తీర్చువాడు, పూజింపడు పూజింపబడు నీలవర్ణ వక్షమునందు మెరేయుచున్న వైజయంతి మాలగలవాడు, శరణాగతులేడ కృపను చూపు నేత్రములతో బాసిల్లువాడు, సకల యోగేంద్రుల చే సేవింపబడువాడు, సాధుజనములు రక్షించువాడు, భువనమునే ఆగ ఆభరణముగా అలంకరించుకొనువాడు, వైకుంఠమునే మేలుభూషణమే వెలుగువాడు అయిన పరమేశ్వరుడు ఏతించినప్పుడు కటి విరాజిత పీత కౌసేయ సాటితో వితత కాంచీ గుణద్యుతి నటింప నాలంబిక కంఠహారావళి ప్రభలతో గౌస్తు భరోచులు గ్రంథు గొనగ నిజకాంతి జితత టిద్వ్రజ కర్ణ కుండలు రచులు గండద్యుతుల్ ప్రోదిసేయ మహనీయ నవరత్నము కిరీట ప్రభాని జయంబు దిక్కులు నిండ పర్వవైన తేయాంస విన్య స్తవా నామహస్త కలత కేయూర వలయ కంకణములొప్ప నన్యకరతల భ్రమణీకృతా సుమోద సుందరాకార లీలారవిందమర. నడుముకు చుట్టబడ్డ పట్టుదట్టి బంగారముల తాడు మెరుగుచుండగా, కంఠమున మణిమయహారములు కౌస్తుభ మణిహారము మెరుముట్లు గొలుపుచుండగా, కర్ణ కుండములు కాంతి చెక్కిళ్ల శోభను నిమ్మడింపజేయగా, నవరత్నఖచిత కిరీట కాంతులు దిక్కులను వెలుగొందజేయగా, గరుడ వాహనుని వామహస్త భుజకీర్తిమణమయ కంకణములు తేజరిల్లుచుండగా, దక్షిణ హస్తమున చక్రము కాంతులీనుచు ప్రకాశిస్తుండగా ఆ దివ్య మోహనాకార సుందరుడు వెలయుచుండెను.